హాయ్ హలో అండి, welcome to our channel Latha's fashion and kitchen. ఇవి నా పాత మట్టి గాజులు, ప్లెయిన్ రెడ్ కలర్వి. వీటిని మనం ఇప్పుడు థ్రెడ్ చుట్టేద్దాము. ఇది B7000 gum. ఇది ఎలాంటి ఆన్లైన్లో అయినా అవైలబుల్ ఉంటుంది. ఇది మా పిల్లలు ఇలా విరగొట్టేశారు. సో నేను ఏం చేశానంటే దీన్ని ఫ్యాబ్రిక్ గ్లూ బాటిల్ ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ గ్లూ బాటిల్లో పోసేసుకున్నాను. సో యూజ్ చేసేది మాత్రం B7000 gum. ఇప్పుడు బ్యాంగిల్ తీసుకొని, ఒక బ్యాంగిల్ తీసుకొని దాని చుట్టూ మనం ఇలా B7000 gum పెట్టేసేయాలి. చూస్తున్నారు కదా, ఇలా బ్యాంగిల్ చుట్టూ పెట్టేసి ఇంకొక బ్యాంగిల్ని బ్యాంగిల్ పైన అంటించడమే. మళ్ళీ గమ్ పెట్టి మళ్ళీ ఇంకొక బ్యాంగిల్ని అంటించేయాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలా 6 Bangles నేను అంటించేసాను. ఇంకొక 6 Bangles అంటించేస్తే 2 హ్యాండ్స్కి 2 Bangles అవుతాయి. ఇలా ప్యాడ్ చుట్టూ 30 స్టాంజెస్ వేసుకోవాలండి. పింక్ కలర్ సిల్క్ థ్రెడ్ ఇలా 30 పోగులు వేసి ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని ఇలా వెడల్పుగా అంటించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అంటించేసుకొని మనం డ్రై అవ్వనివ్వాలి. ఇలాగే మిగిలినవి కూడా చేసుకోవాలి. మన Bangles కి ఎన్ని కావాలో అన్ని ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఆల్రెడీ డ్రై అయిపోయిన మన బ్యాంగిల్కి లోపల నుంచి గమ్ పెట్టి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ 30 పోగులని అంటించేసేయాలి. మళ్ళీ దానిపైన కూడా గమ్ పెట్టి ఇలా అంటించేసేయండి. ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టి అంటించేసి డ్రై అవ్వనివ్వాలి బ్యాంగిల్ని. అలాగే నేను ఇంకొక బ్యాంగిల్ కూడా చేశాను. ఇది డ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనం బ్యాంగిల్కి థ్రెడ్ చుట్టేద్దాము. చూడండి, బ్యాంగిల్ని ఇలా తిప్పి థ్రెడ్ని నీట్గా వెడల్పుగా పట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా కాకుండా క్రాస్గా పెట్టి మళ్ళీ దానిపైన మనం ఫింగర్ని పెట్టేసి థ్రెడ్ని అటు నుంచి ఇటువైపుకు తీయాలి. తీసేటప్పుడు నీట్గా సెట్ చేసుకుంటూ తీయండి. సిల్క్ థ్రెడ్ కాబట్టి చిక్కు పడిపోతుంది. చూడండి, మళ్ళీ ఇలా స్ట్రైట్గా కాకుండా క్రాస్గా, కొద్దిగా క్రాస్గా పెట్టి టైట్గా పట్టి లాగి ఇలా క్రాస్గా పెట్టాలి. మళ్ళీ ఫింగర్ పెట్టేసి మళ్ళీ అటువైపు తీసుకొని మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్. మనం చుడుతున్న ప్రతిసారి ఇలా లాగినట్టుగా పట్టుకోండి, లేదంటే థ్రెడ్ లూజ్ అయిపోతుంది, బ్యాంగిల్ అంత నీట్గా రాదు ఫినిషింగ్ అనేది. ఇలాగే చుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. థ్రెడ్ బ్యాంగిల్ చేయడంలో ఈ థ్రెడ్ చుట్టడంలోనే ఉంటుంది ఫినిషింగ్ అంతా. ఇలా నీట్గా చుట్టేసి గమ్ పెట్టి కట్ చేసుకున్నాను. ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది చూడండి బ్యాంగిల్ అనేది. నేను ఇంకొకటి కూడా ఇలాగే ప్రిపేర్ చేశాను. ఇలా 2 Bangles చేశాను, థ్రెడ్ చుట్టేశాను మొత్తం నీట్గా. ఇప్పుడు కుందన్స్ అంటించుకోవడానికి ఇవి స్క్వైర్ కుందన్స్, ఇవి లీఫ్ కుందన్స్, అలాగే ఇవి రౌండ్ షేప్ కొంచెం పెద్ద సైజు కుందన్స్, మళ్ళీ రౌండ్ షేప్ చిన్న సైజు కుందన్స్, ఇవన్నీ వైట్ కలర్ కుందన్స్. ఇప్పుడు ఒక బ్యాంగిల్ తీసుకొని గ్లూ పెట్టి స్క్వైర్ షేప్ కుందని అంటించేస్తున్నాను.
చూడండి, ఇలా స్క్వేర్ షేప్ కుందన్ అంటించేసి కుందన్కి 4 సైడ్స్ కూడా ఇలా మనం గ్లూ అంటించేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు leaf shape kundans white colour అంటించేసేయాలి. ఇలా పెన్సిల్ తీసుకొని పెన్సిల్కి లైట్ గమ్ అంటించేసేయండి. చూడండి, ఇలా నీట్గా అంటించేసి మళ్ళీ గ్లూ తీసుకొని ఆ కుందన్స్ లీఫ్ షేప్ కుందన్స్ మధ్యలో కూడా మళ్ళీ పెట్టేసుకోవాలి. ఇలా 4. ఇవి పెట్టేటప్పుడు కొంచెం తడిగా ఉన్నప్పుడు నీట్గా సెట్ చేసుకోండి. డ్రై అయిపోతే అస్సలు సెట్ చేయడం కుదరదు. ఇలా పెట్టేసి ఒకసారి ప్రెస్ చేయండి నీట్గా. ఇప్పుడు ఆ మధ్యలో ఉన్న లీఫ్ షేప్ కుందనికి లెఫ్ట్ సైడు రైట్ సైడు ఇలా లైన్స్ పెట్టి మళ్ళీ మిడిల్లో ఒక లైన్ పెట్టండి, ఒక చిన్న డిజైన్లా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ లీఫ్ షేప్ కుందన్స్ అటొక్క కుందన్ ఇటొక్క కుందన్ పెట్టేసి మధ్యలో ఒక కుందన్ పెట్టాలి లీఫ్ షేప్ది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఇప్పుడు ఆ మధ్యలో లీఫ్ షేప్ కుందన్కి అటు ఇటు మళ్ళీ కింద అండి ఇలా ట్రయాంగిల్ లాగా డాట్స్ పెట్టేసుకొని ఇవి రౌండ్ షేప్ పెద్ద సైజ్ కుందన్స్ వీటిని కూడా పెట్టేసి ఇప్పుడు ఈ రౌండ్ షేప్ పెద్ద సైజ్ కుందన్స్ మధ్యలో మళ్ళీ 2 డాట్స్ పెట్టుకోవాలి, అటొక డాట్ ఇటొక డాట్ పెట్టుకొని ఇప్పుడు రౌండ్ షేప్ చిన్న సైజు కుందన్స్ అండి వైట్ కలర్వి వీటిని పెట్టేసేయాలి. పెట్టి నీట్గా సెట్ చేసుకోండి ఒకసారి. ఇటువైపు కూడా అంతే అండి, అటువైపు పెట్టాక ఇటువైపు కూడా అటొక లైన్ ఇటొక లైన్ మధ్యలో ఒక లైన్ పెట్టి కుందన్స్ అంటించేసి ఆ మిడిల్ కుందన్కి అటొక డాటు ఇటొక డాటు మళ్ళీ కింద ఒక డాటు ట్రయాంగిల్ లాగా పెట్టేసి రౌండ్ షేప్ పెద్ద సైజ్ కుందన్స్ పెట్టి ఆ మధ్యలో కూడా మళ్ళీ డాట్స్ పెట్టి రౌండ్ షేప్ చిన్న సైజు కుందన్స్ పెట్టేయాలి. ఇవి క్లిప్ కుందన్స్ అండి. పెట్టి నీట్గా సెట్ చేసుకోండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఇప్పుడు ఆ ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్ మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి చూడండి, అందులో కూడా మనం డాట్స్ పెట్టుకోవాలి. 4 పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా 4 పెట్టుకొని రౌండ్ షేప్ చిన్న సైజు కుందన్స్ ఇవి, వీటిని కూడా అంటించేసి ఇటు సైడ్ కూడా అంతేనండి సేమ్ 4 పెట్టుకోవాలి. ఆ ఫ్లవర్ మధ్యలో గ్యాప్స్ ఉంది కదా, ఆ గ్యాప్ మధ్యలో చిన్న సైజ్ కుందన్స్ పెట్టేసుకోవాలి రౌండ్ షేప్వి. ఇంతేనండి డిజైన్ అనేది ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చింది కదా. దీనికి స్ట్రైట్గా ఇటొక డాటు, మళ్ళీ వీటి మధ్యలో ఒక డాటు, మళ్ళీ వీటి మధ్యలో ఒక డాట్, ఇలా మనం 4 డాట్స్ పెట్టుకొని 4 సైడ్స్ చేసుకోవాలి బ్యాంగిల్. సేమ్ అదే డిజైన్ అలాగే చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి నేను మొత్తం చేసేసాను, ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది చూడండి. డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది డ్రై అవ్వనివ్వాలి. నేను డ్రై అయిపోయిన ఇంకొక బ్యాంగిల్ చూపిస్తున్నా చూడండి. నేను ఇంకొక బ్యాంగిల్ కూడా చేసేసాను, ఎంత బాగా వచ్చింది చూడండి. డ్రై అయిపోయాక చాలా అంటే చాలా బాగుంటుంది. డ్రెస్సెస్ పైకి కానివ్వండి, శారీస్ పైకి కానివ్వండి, పర్ఫెక్ట్ మ్యాచింగ్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.